జాతీయ రహదారులు, రైళ్లు నడిచే పట్టాలకు పక్కల పొంటి ఎవరు ఇండ్లు కట్టుకోకుండా అధికారులు కట్టుదిట్టం చేస్తారు. ముందుగాలనే ఇంకొంచెం ఎక్కువ భూమే తీసుకుంటారు. కానీ గీడు రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం కాడ పరిస్థితి ఎట్లున్నదో చూడుండ్రోలా.
ఓయమ్మో, ఏందిది? ఇది నిజమైనదేనా లేకుంటే ఏదన్నా సినిమా సెట్టు గిట్లనా అని మీరేం డౌట్ అనుమానాలు వడకుండ్రి. ఈ రైలు నిజమే. ఆ రైల్వే స్టేషన్, రైల్వే ప్లాట్ఫారం పక్కకున్న ఇండ్లు కూడా నిజమే. ఆ రైల్వే ప్లాట్ఫారం మీద జనాలు అటు ఇటు తిరుగుతున్నది కూడా నిజమే. అట్లని ఇదేదో మారుమూల ప్రాంతమో లేకుంటే రైళ్లు తిరగని ఏరియానో కాదు. దేశ రాజధాని ఢిల్లీలున్న ఆజాద్పూర్ రైల్వే స్టేషన్ ఇది. రైల్వే ప్లాట్ఫామ్ మీద ఇల్లు కట్టుకొని రైల్వే ప్లాట్ఫామ్నే ఓ కాలనీ లెక్క మార్చేసిండ్రు అక్కడి జనాలు. మరిగ దీన్ని ఎవలో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడితే నెట్టింట ఇప్పుడు వీడియో మస్తు వైరల్ అవుతున్నది. పాత రైళ్లు కాదు, వందే భారత్ రైళ్లు తిరిగినంత స్పీడ్గా ఈ వీడియోలను ఇప్పుడు దేశమంతా వైరల్ చేసుకుంటా రైల్వే ప్లాట్ఫారంనే ఒక ఊరు లెక్క మార్చేదాకా రైల్వే అధికారులు ఏ గుడ్డి గుర్రం పనులు తోముతున్నారని గట్టిగానే నిలదీస్తున్నారు. కానీ ఇంకొందరు మాత్రం దేశ రాజధానిలా పేదలు బతకలేని పరిస్థితి ఉన్నదనే దానికి వీళ్లే ఒక ఉదాహరణ అని ప్రభుత్వాలను బగ్గనే విమర్శిస్తున్నారు. లక్ష కోట్ల రూపాయలతోని అభివృద్ధి చేసినాం, తోకమట్ట చేసినామని చెప్పుకునే లీడర్లు ఈ వీడియో చూసి సిగ్గుపడాలని గట్టిగానే అందుకుంటున్నారు. మరి లేకుంటేందుల్లా, కనీసం ప్రజలకు కూడు గూడు గుడ్డ కూడా అందియలేని ప్రభుత్వాలు ఉండేందుకు లేకెందుకు చెప్పుండ్రి. మరిగ దీని మీద రైల్వే అధికారులు పెద్ద లీడర్లు ఏం చెప్తారో చూడాలిగా.